folk singer shruti చనిపో చనిపోయిన తర్వాత వీళ్ళ డేటా ఆఫ్ చేసి ఆవిడ మెసేజ్ పెట్టినట్టు, దీంట్లో మా బావకేం సంబంధం లేదు, మా అత్తమామలకి ఏం సంబంధం లేదు, నా నేను నా స్వయంగా చనిపోవాలనుకుని, అసలు స్వయంగా ఎవరైనా ప్రాణం తీసుకుంటాడా? నా క్వశ్చన్ ఇది. అసలు ఎవడైనా సొంతంగా చచ్చిపోయే నిర్ణయం తీసుకుంటాడా?
హ్మ్.
ఏదైనా జరిగితేనే కదా తీసుకుండేది.
ఏదైనా జరిగితేనే, లేకపోతే అలా ఏదైనా చేస్తేనే. అక్కడ నిజా నిజాలని కప్పెట్టేశారు భయ్యా. ఇక్కడ ఆడపిల్లకే స్వేచ్ఛ లేదు, ఈ పుట్టింట్లో లేదు, నట్టింట్లో లేదు, ఎక్కడా లేదు. అర్థమైందా? ఆడపిల్లల కోసం ఫైట్ చేయాలి. ఇలాంటి ఆడపిల్లలు ఎంతోమంది, చాలామంది ఇలాంటి ముసుగులో పడి చాలామంది ప్రాణాలు కోల్పోయారు. చిన్న వయసు, పెద్ద వయసులు కూడా లేవు వాళ్ళకి. చాలామందికి ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చినప్పుడు నేను
అలాంటప్పుడు సినిమా ఫీల్డ్‌కి రప్పియకూడదు కదా! యాక్చువల్.
లేదు లేదు సినిమా ఫీల్డ్ కాదు, ఫోక్ సింగర్ అనేది ఫ్యాషను.
ఆ! ఫోక్ సింగర్ ఇప్పుడు. ఆ!
సింగర్గా రాణించాలని అలా ఆశ. పల్లెటూరు పల్లెటూర్లు పట్టుకొమ్మలు సినిమా పరిశ్రమకి, అవునా కదా?
అవును.
అవునవును.
అలాంటి పట్టుకొమ్మే మన శృతి. మన అలా అనొద్దు, నువ్వు సినిమాల్లోకి రాకూడదంటే వాళ్ళ ఇష్టం అది.
అవును. ఆడు ఆడికి తెలుసు కదా! ఇప్పుడు ఆళ్ళ హస్బెండ్ సినిమా ఫీల్డ్‌లో ఉన్నారంటే అవును.
ఇప్పుడు one of the source income ఎవరో శృతియే. శృతి సంపాదించి పెడుతుంటే ఆడు గాడిదలాగా తిని ఏం చేయాలో తెలియక, మరి అది అక్కడ చేసిన దాంట్లో వాడు ఉన్నాడో లేదో క్లియర్గా అయితే నేను చెప్పను, కానీ కొన్ని రికార్డులు వింటే నాకు మతిపోయిందన్నమాట.
హ్మ్.
వాళ్ళ బాబాయ్ అయితే చాలా అంటే చాలా ఫైట్ చేస్తున్నాడు. వీళ్ళు ఒప్పేసుకున్నారు బాబు, పలానా మీడియాతో మాట్లాడుతున్నాడనమాట.
హ్మ్.
ఆవేదన మీడియా సంథింగ్ ఉంది, ఆయనతో ఫోన్ కాల్ మాట్లాడుతుంటే నాకు అనిపించింది.
వేదాంతం. హ్మ్.
అప్పుడు ఒక క్లారిటీకి వచ్చాను, ఓహో ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిన హత్య కాదు, ఇది ఆత్మహత్య కాదు, ఉద్దేశపూర్వకంగానే ఆ అమ్మాయిని ఇచ్చేశారు.
ఇప్పుడు ఫీల్డ్ అంటే ఆడు సింగ్ సాంగ్స్ పాడుతుంటది.
అవును అవును అవును.
కామెంట్స్ వస్తున్నాయి. అది కామన్ అవన్నీ. దాన్ని అనుమాన పడడం తప్పు కదా!
అంటే ఇప్పుడు ఎలా ఎలా అయిపోయారంటే, నేను చెప్తున్నాను కదా, అదే పదే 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 నేను చెప్పేది ఏంటంటే, ఆడపిల్ల ఎవరైనా ఊరోళ్ళు కనబడతారు, ఏ శృతి బాగున్నావా అంటే ఆడింకా నీకు ఆడితో తిరుగుతున్నావా, లేకపోతే ఆడితో ఇదవుతున్నావా, నువ్వు ఆడితో మాట్లాడుతున్నావు ఏంటి, అది ఇదని పెద్ద సీన్ చేస్తారు.
హ్మ్.
హ్మ్.
మగ వాళ్ళ బుద్ధి ఎలా ఉంటుందంటే, అనుమానించడానికి ముందు ప్లేస్లో ఉండేది మగోడే. అది నువ్వవచ్చు, నేనవచ్చు, ఎవడైనా కానీ. కానీ అనుమానించేటప్పుడు ఒక అర్థవంతమైన అనుమానం ఉంటే మంచిదని నా ఒపీనియన్. ఎందుకంటే మగ పుట్టక ఒక అనుమానం పుట్టకే, నేను కాదన్ను. నాది అనుకున్నప్పుడు అనుమానించడం తప్పు అని కూడా నేను అన్నాను. ఎందుకంటే నాది పవిత్రంగా ఉండాలని ఎవడైనా ఆశిస్తాడు, కానీ అడిగే విధానంలో తేడా ఉంటుంది. ఎవర్రా ఏ ఊర్రా అని వాళ్ళతో మాట్లాడినప్పుడు నీకు ఒక సొల్యూషన్ వస్తుంది. ఆ కుర్రోడితో ఆపి మాట్లాడు, ఏమ్మా ఏ ఊరమ్మా మీది, ఇలా మాట్లాడుతాం శృతితో అంటే, మేము పలానా ఊరండి, మేము ఇద్దరం కలిసి చదువుకున్నామని ఏదో చెప్తాడు. నువ్వు అది ఏదో చెప్పకముందే ఈవిని సాధిస్తూ మొదలెడతావు. నువ్వు ఆడితో అప్పట్లో లవ్ స్టోరీ నడుపుంటావు, తిరుగుంటావు, అలా ఇలా అని ఏవో క్రియేట్ చేస్తారు. అలాంటి సిచ్యువేషన్ ఏదో జరిగి ఉండొచ్చు ఈ అమ్మాయి లైఫ్లో. నాకైతే ఒకటే బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక సెలబ్రిటీ అంటే విత్ ఇన్ సెకండ్స్లో ఈ ఈ చట్టాలు కూడా ఎలా ఉన్నాయంటే, నిజంగా చట్టాలు నేను గౌరవిస్తాను, కానీ పోలీస్ వ్యవస్థ కూడా ఎలా ఉన్నారంటే, ఎవరైనా సెలబ్రిటీ అయితే గంటల్లో అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి స్క్రీన్ మీద, అప్పటికప్పుడే అన్నీ కూడా సెటిల్మెంట్ అయిపోతూ ఉంటాయి టూ త్రీ డేస్లో. ఇలాంటి చిన్న చిన్న ఆర్టిస్టుల్ని అసలు పట్టించుకోరు. ఒక ఆర్టిస్టే కాదు, ఇవాళ శృతి అయిపోయింది, ఊర్లో పల్లెటూరులో చాలా జరుగుతూ ఉంటాయి ఇలాంటివి. అవన్నీ మనం మన ముందు దాకా రావయ్యి, పేపర్లో కూడా రాదు, ఎవరికీ తెలియదు. కనుమరుగైపోయిన కేసులు చాలా ఉంటాయి, లక్షల్లో ఉంటాయి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరిదైనా బాధ్యతగా దాని మీద ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయరు, అంత నిర్లక్ష్యం ఎందుకు అని నేను అడుగుతున్నాను. ఇప్పుడు ఒక సెలబ్రిటీ అనుకో, గబగబా పరుగులెడతారు, క్యాన్వాయిలు వచ్చేస్తాయి, పోలీసు క్వార్టర్ నుంచి ఎస్కార్ట్స్ వచ్చేస్తారు, ఓయ్ పెద్ద రచ్చ చేసేస్తారు, అక్కడ పెద్ద మీడియా మొత్తం వచ్చేస్తుంది.
పలుకుబడి అనేది ఉంటదిగా కామన్‌గా సెలబ్ ఆ!
పలు పలుకుబడి నేను కాదన్ను, అది సామాన్యుడికి ఎందుకు అందట్లేదు అంత స్పీడు?
హ్మ్. వాళ్ళ దగ్గర ఉండదుగా మరి. పలు వాళ్ళ దగ్గర ఉండదుగా.
కరెక్ట్. అప్పుడు ఎవరు న్యాయ నిర్ణేతలు ఎవరు?
వీళ్ళే.
వీళ్ళే పోలీసులే కదా.
అవును.
పోలీసులే పెద్ద భుజం వేసుకుని చేయాలి కదా పనులు.
చెయ్యాలి. అవును.
నేను అనేది అది, నేను ఎవరిని ఏమంటలా, వాళ్ళకి పలుకుబడి ఉంటుంది, సెలబ్రిటీస్ అలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, అభిమానులు ఉంటారు, అదంతా వేరే లోకం, అదంతా కూడా ఒక స్క్రీన్ ప్రొజెక్టర్ అనుకో.
హ్మ్. అది సామాన్యుడికి రావట్లేదు.
సామాన్యుడికి దేవుళ్ళు ఎవరో పోలీసులే, పోలీసులే ఆ టైప్లో క్రియేట్ చేయాలి.
పోలీసులే.
దీని వెనక ఏమైనా పాలిటిక్స్ వాళ్ళు హస్తం హస్తం ఉందంటారన్న?
సా లేదు లేదు, పాలిటిక్స్ దాకా వెళ్ళొద్దు, పాలిటిక్స్ వాళ్ళు ఏమీ సంబంధం లేదు. కానీ ఈ కేసుని సెటిల్మెంట్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఓలే కదా, ఏమైనా సరే ఇక్కడ జరిగిన దాంట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్పమంటేనేమో చెప్పట్లేదు, అది ఏం జరిగిందో తెలియదు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏంటంటే సర్దుమాటు చేద్దాం, మళ్ళీ కేసులు ఎందుకులే, వాళ్ళు చూస్తే వయసులో పెద్దోళ్ళు, వాళ్ళ అమ్మ నాయన, వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇప్పించండి రా, దీన్ని ఎక్కడితో సెటిల్మెంట్ చేసి క్లోజ్ చేద్దాం, మళ్ళీ ఇదో కేసు కింద రన్ అవ్వడం ఎందుకు, కోర్టుల వెనకాల తిరగడం ఎందుకు, ఇవన్నీ కూడా వాళ్ళని బ్రెయిన్ వాష్ చేస్తున్నారు అనమాట. ఎవరిని? శృతి వాళ్ళ తల్లిదండ్రుల్ని బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. ఎవరో ఇక్కడ వాళ్ళ పిల్ల, ఆ పిల్లలు వాళ్ళ ఆయన యాదవ్, ఆ యాదవ్ అన్న వాళ్ళ వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా బ్రెయిన్ వాష్ చేసి ఏదో రకంగా సంతకాలు పెట్టించుకునే ప్రయత్నం అయితే చేశారు.
పిల్లలలో పేరెంట్స్. హ్మ్.
ఇక అయిపోయింది. శృతిని మర్చిపోవచ్చు, నువ్వు మర్చిపోవచ్చు, నేను మర్చిపోవచ్చు, కానీ అన్యాయాన్ని మట్టుకి ఎప్పుడు కూడా ఏలెత్తి చూపించడానికి ఎవడో ఒకడు నాకులాంటి ఉంటానే ఉంటాడో, అది ఉన్నంతసేపు కూడా న్యాయం బతకాలని కోరుకుంటాడు. కాబట్టి ఏ ఒక్క విషయాన్నైనా సరే శ్రద్ధతో, ఒక ఇవాళ శృతి అవ్వచ్చు, రేపొద్దున ఆ ఇంటి పక్కన ఇంకొక ఎవరో ఒక అవ్వచ్చు, ఇంకో శృతియో లేకపోతే లావణ్యో ఎవరో ఒక అవ్వచ్చు.
ఎవరో ఒకరు అవ్వచ్చు.
ఒక ఆడబిడ్డ, ఆడబిడ్డ మాన పాన ద రక్షణకి పోలీసులు ఎప్పుడు కూడా ముందుంటే నేను చాలా సంతోషిస్తాను. ఆ విషయంలో అందరూ కూడా వెనకబడి ఉంటున్నారు, అది కొంచెం నాకు నచ్చట్లేదు. ఇది ఇక క్లోజ్ అయిపోయినట్టు, almost case close, case close అయిపోయింది.
అంతే.
కానీ అది జరిగింది సరిగ్గా ఎంక్వైరీ చేస్తే అది మర్డర్, ఖచ్చితంగా చెప్తున్నా, అది ఆత్మహత్య కాదు, అది ఉద్దేశపూర్వకంగా చేసిన హత్యే.
అని నేను చెప్పగలను. ఈ ఆడియోస్ అన్నీ అంటే నాకు ఇవన్నీ విన్న తర్వాత ఒక క్లారిఫికేషన్ వచ్చింది. సారీ శృతి, నేనైతే నా అంత నేను జనాల్లోకి వెళ్ళేలాగానే కొంత ప్రయత్నం చేశాను. మరి జనాలు కూడా యాక్సెప్ట్ చేస్తారో లేదో తెలియదు, కానీ ఇక ఇక్కడతో ఇది అయితే ముగుస్తుందని నాకు అనిపిస్తుంది.
నీ ఆ-
మీరు మీడియాలో ఉన్నారు కదన్న, అక్కతో ఏమైనా ట్రావెల్ చేసారా ఇంతకుముందు మీరు?
అంటే ట్రావెల్ అంటే కొంతమంది వెళ్ళారు, నాకు తెలుసు, పేరు తెలుసు, పలానా ఫోక్ సింగరు.
హ్మ్.
నేను కొన్ని ఇంటర్వ్యూల్లో చూసేవాడిని అనమాట. ఈ అమ్మాయి చలాగ్గా మాట్లాడడం, చిన్నపిల్ల భయ్య, పెద్ద వయసు ఏం లేదు, చిన్నపిల్ల, నాకు తెలిసి around twenty five years below ఉంటుంది.
హ్మ్. అదే అదే. అదే ఇన్‌స్టాగ్రామ్‌లో పరిచయమయ్యి లవ్ మ్యారేజ్ చేసుకున్నారంట కదా!
ఎస్ ఎస్ అదే ఇన్స్టాగ్రామ్లో ఇది ఒకటి చెప్పాలి భయ్యో, చాలామంది ఆడపిల్లలకి ఇదే చెప్తున్నా, ఫస్ట్ నోట్ చేసుకోండి.
యాదవు. హ్మ్.
ఇన్స్టాగ్రామ్ లవ్లు, ఫేస్బుక్ లవ్లు, వాట్సాప్ చాటింగ్ లవ్లు, ఇవన్నీ కూడా fake loves, fake I Ds, fake dramas. ఒకవేళ రియాలిటీగా మీరు ఫేస్ వాష్ చేస్తానికి మీకు ఫోటోలు పెట్టి మాట్లాడినా, మీరిద్దరూ కలిసినా, పెళ్లి చేసుకున్నా అవి మట్టికి కలకాలం నిలిచే కాపురాలు కాదు. నేను చెప్తున్నా, లవ్ అనేది పెద్ద కొవ్వు, అర్థమైందా? ఆ కొవ్వు చేష్టలు ఎవరూ చేయొద్దు, ఏ ఆడపిల్ల చేయొద్దు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇన్స్టాగ్రామ్ లవ్ స్టోరీస్ ఇవన్నీ సినిమాలు తీస్తున్నారు. మీరు అప్గ్రేడ్ అవ్వకపోతే నేనేం చేయలేను. సినిమాలు తీసి చెప్తున్నారు. ఫేస్బుక్లో లవ్ చేసిందంటే అమెరికా వెళ్ళింది, మన మన వరుణ్ తేజ్, వరుణ్ తేజనా సారీ మన మేనల్లుడు, చిరంజీవి గారి మేనల్లుడు పేరేంటి,
వరు-
సాయి ధరమ్ తేజా?
Sai Dharam Tej. Yes yes
హ్మ్.
Sai Dharam Tej.
Sai Dharam Sai Dharam Sai Dharam తేజ్తో already ఒక సినిమా చేసి చూపించాడు లైవ్లో.
Okay, అది cut Dharam Tej.
ఫేస్బుక్లో లవ్ చేసి అమెరికా దాకా పోద్ది,
అవును.
అవునవును, రజన రజన హీరోయిన్.
అమెరికా దాకా పోయి అక్కడ మోసపో రెజీనా హీరోయిన్ అక్కడ మోసపోద్ది, మోసపో అంత క్లియర్గా నీకు సోషల్ అవేర్నెస్ ఇస్తున్నప్పుడు మీరు ఇంకా గుడ్డిగా ఆ ఫేస్బుక్ లవ్ని, ఆ ఇన్స్టాగ్రామ్ లవ్ని నమ్మి మీ జీవితాలు పాడు చేసుకుంటున్నారు. చాలామంది ఆడపిల్లలు ఇదే కోవలో వెళ్తున్నారు, ఇదే తోవలో వెళ్తున్నారు. ఇది తప్పు, ఇది నిజం కాదు. నిజం అనుకొని మీరు నమ్మి భ్రమపడుతున్నారు. ఈ భ్రమలోంచి బయటకు రండి. ప్రస్తుతానికి జరిగే లవ్ స్టోరీలు అన్నీ కూడా ఫేక్ లవ్ స్టోరీస్. ఎంత ఫేక్ అంటే ఒక్క మాటలో చెప్పలేము, అంత ఫేక్ ఉన్నాయి. కాబట్టి మీకు మీకు జెన్యూన్గా మీ తల్లిదండ్రులు చూసిన సంబంధాలు చేసుకుంటే ఏదైనా రేపు పొద్దున్న అవకతవకలు వచ్చినా అడగడానికి సరిపోతారు. మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ప్రేమలో ఎవరు అడగడం, అవి కూడా పోస్ట్ పెట్టి డిలీట్ చేసినట్టు ఉంటాయి మీ లవ్ స్టోరీలు కూడా. అర్థమైందా? ఒక పోస్ట్ పెడతాడో వాడికి నచ్చితే ఉంచుతాడు, లేకపోతే డిలీట్ చేస్తాడు. మీ జీవితంలో కూడా ఆడు ఆ పోస్ట్ పెట్టి డిలీట్ చేస్తాడు మిమ్మల్ని. డిలీట్ చేసినప్పుడు మీరు రోడ్డు మీదకి వస్తారు. పోయేది ఆడి మానం కాదు, మీ మానమే. అర్థమైందా? పోయేది ఆడి జీవితం కాదు. మగోడు ఎప్పుడైనా బతకగలడు హ్యాపీగా, ఆడపిల్ల నీ జీవితం పాడైపోద్ది. కాబట్టి ఇలాంటి లవ్ స్టోరీలు ఏమైనా ఉంటే బంద్ చేసేయండి. ఇవన్నీ కూడా ఫేక్ లవ్స్. తల్లిదండ్రులు చూసిన సంబంధాలు చేసుకోండి, హాయిగా బతకండి. రేపొద్దున ఏదైనా రిస్క్ వచ్చినా ఆడికి ఆల్రెడీ కట్నం ఇచ్చి ఉంటారు కాబట్టి అరేంజ్డ్ మ్యారేజ్లో అడుగుతారు, నీ తల్లిదండ్రులు వెళ్ళి అడుగుతారు, అడిగే రైట్స్ వాళ్ళకి ఉంటాయి. కాబట్టి మీరు ఇలాగా ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను ఈ లవ్లకు ఫుల్ స్టాప్ పెట్టండి. ఆడు ఆడు మిమ్మల్ని ఎప్పుడో కూడా ఆడు కూడా ఒకసారి ఫుల్ స్టాప్ పెట్టి ఒక క్వశ్చన్ మార్క్ వేస్తాడు. అర్థమైందా? పోతుంది. అయితే అయితే ఇది ఏమవుద్ది, మీ జీవితం అయితే పోదు కదా.
అది నేను చెప్పేది. ఈ మెసేజ్ అందరూ కూడా దయించి
ఫైనల్‌గా మన శృతి అక్కకి జరిగిన ఘటన ఏ ఆడపిల్లకి త- జరగకుండా దానికోసం మంచి
ఉమ్, ఉమ్. ఇప్పుడు దాకా నేను అదే చెప్తున్నా, శృతికి ఇలాగ అన్యాయంగా అన్యాయంగా కేసుని క్లోజ్ చేసేసారు.
హ్మ్.
అయిపోయినట్టే ఇక ఆల్మోస్ట్. అక్కడ ఊరు పెద్దలతో మాట్లాడి, ఆ ఊరు పెద్దలు కూడా కన్విన్స్ చేసి, ఆ ఊరు పెద్దలు కూడా వాళ్ళ కొమ్ము కాసి, అర్థమైందా, కొమ్ము కాసి ఇది అంతా కూడా చక్కబెట్టేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఏంటంటే న్యాయస్థానాలు ఉండవు పల్లెటూర్లకి, పెద్దలే అక్కడ ఊరు పెద్దలే న్యాయులు, న్యాయస్థానం
హ్మ్.
అవును.
న్యాయాధిపతులు, వాళ్ళు ఏది చెప్తే అదే.
అవును.
ఇప్పుడు ఆల్మోస్ట్ ఎవరితోన్నా అమ్మాయి వేరే పనిలో అసలు చెప్తున్నాను ఇంక డైరెక్ట్గా, అలా జరిగినా కానీ అక్కడ న్యాయ పెద్దలు ఏం చేస్తారంటే దండిస్తారు, దండించి కలిపేస్తారు మళ్ళీ కాపురాన్ని.
హ్మ్. హ్మ్.
అలా అలా కలపడం మంచి పని మంచి పనే కానీ ఒక కాపురం నిలబెట్టడం మంచి విషయమే, నేను కాదన్ను. కానీ ఇలాంటి వాటిని కూడా అది తప్పు ఒప్పు తెలుసుకోకుండా సర్లేరా ప్రాణం అయితే తిరిగి రాదు కదా, ఎనిమిది లక్షలన్నా వస్తున్నాయి కదా అని ఒప్పించడం అనేది చాలా దారుణం.
హ్మ్.
ఇంకా ఇంకా ఏముంది ఆడపిల్లకి రక్షణ ఏముంది, అర్థమైందా?
అవును.
ఈ రక్షణ చర్యలు తీసుకోవాలి, పోలీసులు ఎక్కువ తీసుకోవాలి. దీని మీద కాన్సన్ట్రేషన్ ఊరు పెద్దలకు ఉండకూడదు, పోలీసులకి ఎక్కువ ఉండాలి. పోలీసులు ఏమంటున్నారంటే ఊరు పెద్దలు చెప్పారు కదా వాళ్ళని ఫాలో అయిపోండి అంటే ఇంకెందుకు.
అయినా ఆ ఉరేసుకుని చనిపోయేంత పిరికితనం కాదంటున్నారు కదన్నా!
ఫోక్ సింగర్ అంటే ఎవరు కూడా వాళ్ళకి చాలా ధైర్యం ఉంటేనే ఒక స్టేజ్ మీదకి వచ్చి అంత గొంతుకేసుకొని పాడగలరు, అర్థమైందా?
హ్మ్. గట్స్ ఎక్కువుంటాయి. హ్మ్.
ఫోక్ సింగర్కు ఉన్న ధైర్యం ఎవరికి ఉండదు.
అవును.
అంత పిరుకోలైతే ఆ స్టేజ్ ఫియర్ ఉన్న వాళ్ళైతే ఆ స్టేజ్ దాకా కూడా వెళ్ళరు.
హ్మ్.
ఫోక్ సింగర్స్ అనేవాళ్ళు స్టేజ్ ఫియర్ ఉన్న అదే ఇలాంటి చిన్న చిన్న వాటికి భయపడే వాళ్ళు అయితే ఆ స్టేజ్కి వెళ్ళరు.
హ్మ్.
ఆ స్టేజ్లో ఉన్నదే ఎప్పుడు కూడా పిరికితనం ఉండదు, అర్థమైందా?
అవును.
పిరికితనంతో ఏదో అమ్మో నా మొగుడు తిట్టాడో నా మొగుడుతో కొట్టాడో అని ఊరేసుకోరు, అర్థమైందా?
అవును.
అక్కడ ఏదో జరిగింది, దాన్ని ఏదో రకంగా క్రియేట్ చేశారు వేరేలాగా.
హ్మ్. హ్మ్.
ఇక ఓవరాల్గా జరిగింది ఏంటంటే నష్టం జరిగిపోయింది.
హ్మ్.
నష్టం అయితే మనం వెనక్కి తీసుకురాలేం కాబట్టి ఇక ఏదేమైనప్పటికీ కథ అయితే శృతి అయితే ఇక అస్తమించింది, ఇక మనకు లేదు. ఇక దీని గురించి మాట్లాడదాం అనుకున్నా చాలా రోజుల నుంచి.
హ్మ్.
సరే ఇది అసలు ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాం, అసలు ఆ సెటిల్మెంట్ అవుతుందా, న్యాయం చేస్తారా శృతికి అని చూసా. ఎక్కడా కూడా నాకు న్యాయం కనబడలా.
హ్మ్. అదే. అదే.
న్యాయం కనబడక ఈరోజు నేను ఒక వీడియో చేయవలసి వస్తుంది, అది ఎంతో బాధతో.
అదే వెయిట్ చేసిర్రు న్యాయస్థానం నుంచి ఏమైనా న్యాయం జరిగిద్దని.
నిజంగా నా ఏదన్నా న్యాయం జరుగుద్దేమో, ఇలాంటి ఇష్యూస్లో మనం ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలి అనే ఒక కోణంలో ఆలోచించి ఆగా నేను.
హ్మ్. అదే. హ్మ్.
ఆగి అసలు ఇప్పుడు దాకా వీడియో చేయలే నేను, ఎక్కడా కూడా మాట్లాడలేదు కూడా. ఇప్పుడు ఏంటంటే ఆవేదన ఏంటంటే ఆవిడ ప్రాణం విలువ ఎనిమిది ఎనిమిదిన్నర లక్షలు అనేసరికి నాకు చాలా బాధగా ఉంది.
అవునవును. హ్మ్.
అంటే ఎనిమిదిన్నర లక్షలు ఇవ్వడానికి ముందుకు వచ్చారంటే వాళ్ళు ఎంత దారుణంగా చంపేశారో మీకు అర్థం అవ్వాలి. అక్కడ క్లియర్గా కనబడుతుంది. పోలీసులు ఏం చేస్తున్నారు, ఊరు పెద్దలు ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అక్కడ, అక్కడ అక్కడ జరిగే డ్రామా ఏంటి, అక్కడ అసలు ఎవరి కోసం ఆ సెటిల్మెంట్ చేస్తున్నారు, ఎవరి లబ్ధి కోసం, అర్థమైందా?
హ్మ్.
అదంతా ఆలోచిస్తుంటే తల్లిదండ్రులు చాలా అమాయకులని నాకు బాగా అర్థమవుతుంది. బాబాయ్ ఒక్కడే కూడా ప్రశ్నించే గొంతుకున్నవాడు ఆడు గొంతుకుని కూడా నొక్కేస్తున్నారు.
హ్మ్.
వద్దు నువ్వు మాట్లాడొద్దు, ఎందుకురా చిన్న కేసులు వెనకాల మనం తిరగలేమని చెప్పిస్తున్నారు వాళ్ళ అన్నగారితోనే, వాళ్ళ వదినతోనే చెప్పిస్తున్నారు బాబాయ్ అనే వ్యక్తికి.
హ్మ్.
కాబట్టి judgement is a civil court ఎవరంటే విలేజ్ పెద్దలే.
హ్మ్.
ఆ పెద్దలే ఇక కోర్టులో తీర్పు తీర్చేశారు కాబట్టి మనం చేసేది ఏం లేదు. ఇలాగా బాధపడుతుంది తప్పితే మనం చేసేయడానికి ఏం లేదు. ఇక అంత ఆత్మశాంతి కోరాలని శృతి ఆత్మ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పు ఎవరు చేసినప్పటికీ తప్పే కాబట్టి శృతి విషయంలో జరిగింది నాకు తెలిసి మా ఇది ఆత్మహత్య కాదు, ఇది దారుణమైన హత్య. ఇది ఇంట్లో ఎటువంటి రాజీ లేదు. Thank you.
Thank you అన్న.
హ్మ్.